tenaliలోని యంగ్ జనరేషన్ సంస్థ నిర్వహిస్తున్న సేవా కార్యక్రమాల్లో భాగంగా శారీరకంగా వికలాంగులైన వ్యక్తులకు బియ్యం బస్తాలు మరియు నిత్యావసర సరుకులు ఆదివారం అందజేశారు. tenali ఎడ్ల లింగయ్య కాలనీలోని వంద మందికి అన్నదానం చేశారు. స్థానికంగా ఉన్న యంగ్ జనరేషన్ టీం అందిస్తున్న వివిధ సేవా కార్యక్రమాల్లో భాగంగా దివ్యాంగులకు బియ్యం, నిత్యావసర సరుకులు ఆదివారం పంపిణీ చేశారు. అలాగే అన్నదానం కూడా చేపట్టారు. ఈ కార్యక్రమంలో యంగ్ జనరేషన్ చైర్మన్ షాదికా మరియు సభ్యులు నవీన్, ధీరాజ, సాయి, వెంకారెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సేవా కార్యక్రమాలు నిరంతరం కొనసాగుతాయని, అత్యధిక మందికి ఈ సేవలను అందించేలా మా సేవా యాత్ర కొనసాగుతుందని నిర్వాహకులు చెప్పారు. ఇందుకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. మరి మా యంగ్ జనరేషన్ టీం చేస్తున్న సేవా కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు కొన్ని పేద కుటుంబాలకి మా యంగ్ జనరేషన్ టీం ఆధ్వర్యంలో నిత్యావసర సరుకులు అలానే నెలవారీ బియ్యం బస్తా అందించ అందించడం జరిగింది. ఐతానగర్కి చెందిన లింగేశ్వరరావు అలానే వెంకటేశ్వర్లు గారు గతంలో కాలు పోగొట్టుకొని ఎంతో ఇబ్బంది పడుతున్న తరుణంలో ప్రతి నెల మా యంగ్ జనరేషన్ టీం ఆధ్వర్యంలో ఆ కుటుంబానికి బియ్యం బస్తా అలానే సరుకులు అందిస్తూ వస్తున్నాము. అదే భాగంగా ఈరోజు tenali పట్టణంలోని ఎడ్డలింగయ్య కాలనీకి చెందిన ఇక్కడున్న ప్రజలందరికీ మా యంగ్ జనరేషన్ టీం తరఫున వంద మందికి భోజన పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అలానే భవిష్యత్తులో రానున్న రోజుల్లో కూడా మా యంగ్ జనరేషన్ టీం సేవా కార్యక్రమాలు ఇలానే కొనసాగిస్తాయని తెలియజేస్తున్నాను. నా phone number seven zero seven five seven four six one two three. ఏ సమయంలో అయినా ఏ అవసరమైనా కాల్ చేయండి. Thank you.